అందరు నాయకులే, ఇలా మామూలు ప్రజలు ఎవరు లేరు, అందరు నాయకులు, కార్యకర్తలు. ప్రధానంగా పార్టీకి మూల స్తంభాలు గ్రామాల్లో నిలబడే క్రమశిక్షణ గల కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉన్నారు. హరీష్ అన్న ఇక్కడ ఉన్నారు, సీనన్న ఇక్కడ ఉన్నారు, వెంకటేశ్వర అన్న, లక్ష్మణ్ ఇక్కడ ఉన్నారు కార్యకర్తలు. షాద్ నగర్ తెలంగాణ ఉద్యమంలో ఎటువంటి పాత్ర వహించిందో మీకు తెలుసు. ఎన్ని బహిరంగ సభలకు హైదరాబాద్ ఇక్కడ నుంచి డీసీఎంలు కట్టుకొని లారీలు ఎక్కి, ఆటోలు ఎక్కి, మెట్రోలు ఎక్కిపోయినామో మాకు తెలుసు. లారీలలో కూడా పోయినాం. ఈడ పనిచేసి ఈ ఒక జెండా గురించి చెప్తా నేను. పెద్దలు మాట్లాడేటప్పుడు ఈ జెండా తెలంగాణకు ఎందుకు శ్రీరామ రక్షగా ఉండబోతో చెప్తారు. అవతలోడేమో జై శ్రీరామ్ అని ఓట్లాడుతాడు. ఈ ప్రాంతానికి కేసీఆర్ నాయకత్వం శ్రీరామ రక్ష ఎందుకు పెద్దలు చెప్తారు. ఈ జెండా ఉంటే ఉంటే అరే ఏ జెండా మాకేమి చేసినో తేట తెల్లముగా తెలిసిపోయినది, అందుకే గులాబీ జెండా పుట్టెను, గులాబీ జెండా పట్టండో ఈ తెలంగాణ చేయి కొట్టండో అని మేము రెండు వేల ఒకటిలో పాటలు పాడుకున్నాం, ఊరు తిరిగి పాటలు పాడినాం. ఎందుకంటే యాభై ఆరులో ఉమ్మడి రాష్ట్రంలో కలిపినప్పటి నుంచి ఈ తెలంగాణ ప్రాంతం రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు ఈ జెండా పుట్టించేంత వరకు, ఈ జెండా తెచ్చేంత వరకు ఎన్ని నష్టాలు జరిగినాయో, ఎన్ని కష్టాలు జరిగినాయో, ఎన్ని వర్గాలు ఎట్లా నష్టపోయినాయో గ్రామాల తిరిగి చెప్పిన ప్రచారం చేసినాం. కాబట్టే ఈ జెండా మీద అభిమానం ఉంది ప్రజల్లో, ప్రజల్లో అభిమానం ఉంది. మనం రెండు శాతం రెండు శాతం లోపడితే ఓట్ల తేడాతోనే ఓడిపోయినాం. చిన్న చిన్న పొరపాట్లు సరి చేసుకుంటే నేను చెప్తున్న బల్లగుద్ది ఈ రోజు ఉన్నటువంటి పార్లమెంట్ సీట్లలో దాదాపుగా పన్నెండు కాదు పద్నాలుగు గెలుస్తాం మనం. కావాల్సిందల్లా మన తప్పులు మనం ఆత్మపరిశీలన చేసుకొని గ్రౌండ్లోకి పోయి పనిచేయాలి. ప్రభుత్వంలో ఉన్నప్పుడు పార్టీని కూడా పట్టించుకుని ఈ పరిస్థితి వచ్చేది కాదు. నేను నిజాయితీగా చెప్తా, రెండు వేల పద్దెనిమిదిలో మనకు ఎనభై ఎనిమిది వచ్చుడు తప్పైందన్న. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా మనకు అరవై ఐదు అరవై ఆరు వచ్చింటే అపోజిషన్లో ఉండి, అంటే మాజీ ఎమ్మెల్యేలుగానో ఇన్ఛార్జ్లో ఉన్నోళ్ళు ప్రభుత్వాన్ని చూసుకొని పార్టీని బలోపేతం చేసుకుంటుంటే ఈ రోజు కూడా డెబ్బై డెబ్బై సీట్లు గెలుస్తుంటాయి. ఎనభై ఎనిమిది వచ్చినాయి, అందరినీ కలుపుకుంటే పెంట పెంట. ముందు నుంచి పనిచేసేవాడు ఎవడో తెలియదు, గ్రౌండ్లో ఎవడేం చేస్తుంటో తెలియదు. సరే ఏమున్నా సర్దిద్దుకుంటాం, సరి చేసుకుంటాం, అన్ని కల్పించుకుంటే కాళ్ళ మీద పడుతుంది ఎందుకు. కానీ ఖచ్చితంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ జెండాను ఎగరేసుకుంటేనే పాలమూరు జిల్లాకు భవిష్యత్తు ఉంటుంది. అది ఎట్లన్న విషయం పెద్దలు చెప్తారు. ఈ జెండాను కాపాడుకుందామా వద్దా? కాపాడుకుందామా వద్దా? ఒక్కొక్కరం సైనికులాగా మళ్ళా గ్రామాల్లో తిరుగుతామా వద్దా? పోలింగ్ బూతుల దగ్గర మనమే సైనికులా నిలబడదామా వద్దా? కారు గుర్తుకు ఓట్లు వేయించుకొని టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎవరికి సీట్ ఇస్తే వాళ్ళకి గెలిపించుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ రెండు నెలల పాటు మనము జిద్దుకు తీసుకొని తిరిగితేనే మనకు పార్లమెంట్ స్థాయి ప్రజాప్రతినిధి ఉంటేనే మనకు ఇజ్జత్ ఉంటుంది. మీరు చూస్తున్నారు, అంజనా ఎమ్మెల్యేగా ఉండి, లక్ష్మణ్ ఎమ్మెల్యేగా ఉండి, మా ఆనంద కృష్ణ ఎమ్మెల్యేగా ఉండి, మా రాజేంద్ర ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళ నియోజకవర్గాల్లో ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడిని కానీ ఒక బీజేపీ నాయకుడిని కానీ బాధ పెట్టలేదు, తిట్టలేదు, కొట్టలేదు, కొట్టిపోయలేదు, ఏం చేయలేదు. ఏం జరుగుతుంది? రెండు నెలలు కానీ టీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు, కేసులు, బెదిరింపులు. వాట్సాప్లో పో ఏదో పార్టీకి అనుకూలంగా ఫోటో పెడితే తిట్టుడు.
బెదిరించు, ఇంటికి వచ్చి తద్దామని చెప్పుడు. అరే నువ్వు తొమ్మిదేళ్ళు అధికారం లేకుండా ఉన్నావు, ఆకలి ఉన్న పిచ్చుకలా ఉన్నావు కాబట్టి కరుస్తున్నావు అని చెప్తున్నా నేను. మేము అట్లా లేం. తెలంగాణలో ఉన్న బుడ్డ ప్రతి బిడ్డ తెలంగాణ బిడ్డ అని కేసీఆర్ అనుకున్నాడు కాబట్టి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా షాద్ నగర్ లో బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు కూడా ఇచ్చాం. ఇచ్చినవా లేదా? మీరు అందరూ అన్ని మండలాలకి వచ్చారు. మీ మండలాల్లో అవతల పార్టీలకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయా లేదా? మన దగ్గర ఉండే పనులు చేయించినామా లేదా? ఏ రోజైనా ఎవరి మీద మనం కేసులు పెట్టుకున్నామా? ఏమైనా తిట్టినామా? ఏమైనా కొట్టినామా? కానీ ఈ రోజు మనమే దాడి చేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే ఈ జెండా లేకుండా చేస్తే ఈ తెలంగాణను కేసీఆర్ గారు కామధేనుగా మార్చిండు, దీన్ని అమ్ముకుందాం, కోశ అమ్ముకుందామని డిసైడ్ అయ్యారు. కాబట్టి కుట్రలు అన్ని జాతీయ పార్టీలు ఈరోజు మనమే దాడి చేస్తున్నాయి. ఆ దారులు ఎదుర్కోవాల్సిన బాధ్యత మనది ఉంది. ఆ విషయాన్ని ఎట్లన్న విషయం పెద్దలు చెప్తారు. దయచేసి అందరికి ఆకలి కూడా అవుతుంది. సమయం సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. పెద్దలు అవకాశం ఇస్తే, అపాయింట్మెంట్ ఇస్తే మాట్లాడదాం. ఎందుకంటే అపాయింట్మెంట్ అనే విషయం కోసం పెద్ద దరిద్రం ఉంది మన దాంట్లో. ఏంటంటే చెప్తాను, నేను ఒక కార్పొరేషన్ స్థాయి సబ్ క్యాబినెట్ హోదాలో ఒక బాధ్యతలు తీసుకుంటే నాకు అపాయింట్మెంట్ దొరకలేదు. మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిని ఐదు నెలలు ప్రయత్నం చేసిన. ఈ పిఎల్ఏ వ్యవస్థ ఏందండి? పార్టీ ప్రెసిడెంట్ అయినా పార్టీ తరఫున ఇరవై నాలుగేళ్లు పనిచేస్తే నాకు బాధ్యత వచ్చింది, ఒక బొక్క ఇచ్చి ఫోటో తీస్తా అంటే ఐదు నెలలు అపాయింట్మెంట్ దొరకదా? ఈ పిఎల్ఏ వ్యవస్థను తగ్గియండి, ఈ ఏజెంట్ల వ్యవస్థను తగ్గియండి. మీరు ఎట్లయితే ఉన్నారో పార్టీలో ఉన్నటువంటి ఆల్ టాప్ టు బాటమ్ లీడర్లు అందరూ కూడా ప్రజలతో మమేకమై పనిచేస్తే, కార్యకర్తలతో మమేకమై పనిచేస్తే ఈ గులాబీ జెండాకు తిరిగే లేదు, దుమ్ము దుమ్ముగా నలిపేస్తాం. ఈ రోజు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నేను పాలమూరు బిడ్డగా, రేవంత్ రెడ్డి నిన్ను నారాయణ కూడా ప్రెస్ ప్రెస్ నుంచి నీ నీ దుఃఖ పోస్టర్ స్టిక్కర్లు అతుక్కోవచ్చుకున్న కాలంలో రెండు వేల మూడులో పార్టీలో జాయిన్ అయితే అక్టోబర్లో రెండు వేల నిన్ను ఆ రోజు నా బండి మీద బైక్ మీద ఎక్కించుకొని నువ్వు కేబీఆర్ పార్క్ దగ్గర నడుపుకుంటున్న జ్యూస్ సెంటర్ కాడికి తీసుకొని పోయినా నేను. మర్చిపోయినావా? నీకు జిల్లా యువత కార్యదర్శి పోస్ట్ చేయడానికి ఈరోజు ముఖ్యమంత్రి అయినొచ్చు. నువ్వు ఎన్ని దారులలో అడ్డదారులలో ఎంతమంది మింగి ముఖ్యమంత్రి అయినావు మాకు తెలుసు. కానీ ఆ రోజు ఈ పాలమూరు జిల్లాలో జిల్లా యువత ప్రధాన కార్యదర్శి పదవి మా బుక్కా మోహన్ బాబు అన్న అప్పుడు జిల్లా యువత అధ్యక్షులు ఉన్నారు. ఆయన అడిగితే ఆయన చిట్టి మీద రాసిస్తే తీసుకోపోయిన జిల్లా జనరల్ సెక్రటరీ కల్వకుర్తిలో చెప్పుకున్న వ్యవస్థ నీది. రాజకీయాల్లో ఓనమాలు దిద్దింది ఇక్కడ నువ్వు ఎవరిని తిడుతున్నావు? కేసీఆర్ గారిని తిట్టేటంత మొగోడిపోయినవా? అంత పెద్దోడిపోయినవా? ఊకుంటామనుకున్నావా? కొంతమంది పిచ్చగాళ్ళు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో పోతారేమో. పార్టీ పుట్టినాడు ఇచ్చిన మూకం కేసీఆర్ జోలికి వస్తే చీల్చి పోవులు పెడతాం కొడుకా రేవంత్ రెడ్డి. కేసీఆర్ జోలికి వస్తే ఒక్క మాట మాట్లాడినా వాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఆడు ఆంధ్రజ్యోతి రా, ఒక్క నిమిషం అన్న, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రాసి రాస్తాడు మొన్న పేపర్లా, బాపురే కేసీఆర్ బాపు అని ప్రచారం చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు, కుట్రలు వాడు అంటే వ్యూహం పన్నిందంట. ఆయన వ్యూహం పన్నారా బేకూఫ్, ఆయన మా బాపే, మా రాష్ట్రాన్ని మాకు తెచ్చిచ్చిన బాపు, మాకు మంచినీళ్ళు ఇచ్చిన బాబు, మాకు తిండి ఇచ్చే బాబు, మా పొలాలకు నీళ్ళు ఇచ్చే బాబు, మాకు కరెంట్ ఇచ్చే బాబు. ఖచ్చితంగా మా అందరం కూడా ఇప్పటి నుంచి ఓ ఫ్లెక్సీ చేసినా, పోస్టర్ చేసినా, ఏం రాసినా బాబు కేసీఆర్ అనే మాట్లాడతాం. మాకు తండ్రి లాంటి బరాబర్ కేసీఆర్ బాబు కేసీఆర్ అనే మాట్లాడతాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ. అంజన గారి నాయకత్వం, ట్రబుల్ షూటర్ పార్టీ ఆత్మగా పనిచేసినటువంటి మా హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ సందర్భంలో సాయి చంద్ని మిస్ అయినాం.
టైం అయిపోతుంది ఇబ్రాహిం గారు, కొన్ని మాటలు తక్కువ మాట్లాడు ఇబ్రాహిం గారు, కొద్దిగా తక్కువ.
సాయి చంద్ ఉంటే ఈరోజు మీటింగ్ మూడు గంటలు ఎక్కువైతుండే.